Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అసెంబ్లీకి కేసీఆర్ వస్తారా? వస్తే అసలు ఏంటి? దానికి సంబంధించి కూడా revanth reddy గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా మనం చూసే ముందు మీరు కనుక revanth reddy గారి అభిమానులైనా లేదా కేసీఆర్ గారి అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోల్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పుడు ఒక కొత్త చరిత్ర అవుతుంది అంటున్నారు revanth reddy గారు. అంటే అధికారం ఉండి నేతలకు అటు ప్రతిపక్షాలు కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు. మాజీ మంత్రి కేసీఆర్ కంటూ కూడా పదేళ్ల పాటు సీఎంగా ఉండడంతో ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓటమిని జీర్ణించుకోవడానికి టైం పట్టింది. అంతేకాకుండా ఆ కోపం కారణంగానే ఇదివరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలకు ఆయన రాలేదు. అప్పట్లో హరీష్ రావు ప్రతిపక్ష తరపున మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎదుర్కొన్నారు. మేడిగడ్డ విషయం కావచ్చు, ఏపీ తెలంగాణ మధ్య కృష్ణా జలాలకు పంపిణీకి అంశాలపైన కూడా వాడివేడి చర్చ అయితే జరిగింది. అయితే కేసీఆర్ వస్తారని కూడా కాంగ్రెస్ నేతలంతా కూడా అనుకున్నారు, కానీ అలా జరగలేదు. ఇక ఇప్పుడు బడ్జెట్ సమావేశాలకైనా కేసీఆర్ గారు వస్తారా అనే ప్రశ్న అయితే తలెత్తుతుంది. దీనికి సంబంధించి కేసీఆర్ గారు కనుక వస్తే అది ఒక కొత్త చరిత్రే అవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత telangana assemblyలో కేసీఆర్ ఏనాడు కూడా ప్రతిపక్ష నేతగా లేరు. ఇప్పుడు అసెంబ్లీకి వస్తే ఆయన ప్రతిపక్ష నేతగా తొలిసారి అసెంబ్లీకి వచ్చినట్టు అవుతుంది. దీనిపైన అధికారిక సమాచారం లేకపోయినా ఆయన మంగళవారం అసెంబ్లీకి వస్తారని తెలుస్తుంది అంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు దాటింది. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి టైం ఇచ్చినటువంటి కేసీఆర్ పెద్దగా విమర్శలు ఏమీ చేయలేదు. కానీ ఈసారి అసెంబ్లీకి కనుక వస్తే ఆరు గ్యారెంటీల హామీల అమలుకు సంబంధించి కావచ్చు, నేను నిరుద్యోగ సమస్య పైన కావచ్చు గట్టిగా నిలదీయాలని కూడా రెడీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. అందువల్ల కేసీఆర్ గారు కనుక వస్తే సభ దద్దరిల్లేటువంటి అవకాశం ఉంది. అయితే కేసీఆర్కి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, అటు కాళేశ్వరం కావచ్చు, ఇటు మేడిగడ్డ కావచ్చు, ఇంకా విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి నిలదీయాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భారీగా స్కెచ్ రెడీ చేసుకొని రెడీగా ఉంది. అందువలన రెండు వైపుల సభల్లో కూడా రాజకీయ దుమారం రేగడం ఖాయమనేసి కూడా చాలామంది ప్రజలైతే అనుకుంటున్నారు. అయితే telangana assembly సమావేశాలు మంగళవారం ప్రారంభమవుతున్నాయి కాబట్టి అది ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు మండల సభలు అంటే అసెంబ్లీ ఇరవై మూడును ఇరవై నాలుగు మండల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి అయితే మంగళవారం తొలి రోజున కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే లాస్యనందిని సభకు సంతాపం తెలుపుతుంది తెలిపింది. అలాగే కేంద్ర ప్రవేశపెట్టినటువంటి భారీ అంటే పూర్తి బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించే గ్రాంట్కు సంబంధించి కావచ్చు, ఇతర నిధులను పరిశీలించి అందుకు తగ్గట్టుగానే తెలంగాణలో బడ్జెట్ రెడీ అవు చేయబోతున్నారు. అయితే ఈ నెల ఇరవై ఐదు అసెంబ్లీ కమిటీ హాల్ క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. అందులో కూడా తెలంగాణ బడ్జెట్ని ఆమోదిస్తారు. తర్వాత అదే రోజు సభలో ప్రవేశపెడతారు కూడా.
ఇక ఫిబ్రవరిలో ఆల్రెడీ ఓటాన్ అకౌంట్ను కూడా అసెంబ్లీ సమావేశం ప్రవేశపెట్టింది. అది నాలుగు నెలలు మాత్రమే ఉంది. అయితే ఈ నెలలో అది ముగుస్తుంది. ఈ నెలతో కూడా దాన్ని రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లకు ఆమోదించారు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ ఎలా ఉండబోతుందని కొంత ఆసక్తికరంగా మారింది. దాదాపు పది రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఛాన్స్ ఉంది కాబట్టి ఇందులో బడ్జెట్తో పాటు రుణమాఫీకి సంబంధించి కావచ్చు, రైతు భరోసాకి సంబంధించి కావచ్చు, అటు ధరణి పోర్టలు, జాబ్ క్యాలెండరు, తెలంగాణ తల్లి విగ్రహం, అలాగే ప్రభుత్వం చిహ్నం వంటి అంశాలకు సంబంధించి చర్చించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అసలు ఏం జరుగుతుంది, ఏమి అసలు అనేది కూడా నెక్స్ట్ దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.